హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీ ఇంట్లోకి పదే పదే పిచ్చుకలు వస్తున్నాయా? అయితే దాని అర్థం ఏమిటో మీకు తెలుసా? ఖచ్చితంగా మీరు ఈ వీడియోని చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. పిచ్చుకలు మీ ఇంట్లోకి పదే పదే వస్తున్నాయా? దాని అర్థం లక్ష్మీప్రదమైన యోగం మీకు కలగబోతుందని అర్థము. ఇది లక్ష్మీ సంకేతము. మీ సంపద పెరుగుతుందని అర్థము. అసలు పిచ్చుకలు మీ ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుంది అనే వివరాలు తెలుసుకునే ముందు ఈ చిన్న కథను తెలుసుకుని వీడియోలోకి వెళ్దాము. ఈ కథను వినడం ద్వారా ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుంది. మీ ఇంట సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పూర్వం దండకారణ్యంలో ఒక చెట్టు కింద శుచిముఖం అనే పక్షి నివాసం ఉండేది. దానికి ఇతరులకు సహాయం చేయాలి అనే సద్బుద్ధి ఉండేది. ఆ చుట్టుపక్కల చెట్ల మీద కొన్ని కోతులు కూడా ఉండేవి. రోజు ఉదయాన్నే శుచిముఖం నిద్రలేచి ఆహారం కోసం ఎక్కడెక్కడో తిరిగి ఆహారం తిని సాయంత్రానికి తన గూటికి వచ్చేది. ఒకసారి వర్షాకాలం ముగిసి చలికాలం వచ్చింది. కోతులు ఆ చలికి తట్టుకోలేకపోతున్నాయి. మంట వెలిగించడం రాదు. మరి ఎలా అంటూ ఆ కోతులు ఆలోచిస్తున్నాయి. మధ్యాహ్నం అంతా కూడా నువ్వు ఎండ బాగానే ఉన్నా రాత్రి అవుతున్న కొద్దీ దళిత విపరీతంగా చలి పెరిగిపోతూ ఉండేది. పైగా అది అడవి, సాహస సిద్ధంగానే చలి విపరీతంగా ఉండేది. అప్పుడప్పుడు ఆ దారిలో వెళ్లేటటువంటి మనుషులు చలి కాచుకోవడానికి మంట వేసేవారు. ఆ యొక్క మంట చూసి కోతులు మనం కూడా ఇలా మంట వేసుకుంటే బాగుంటుంది అని అనుకునేవి. కానీ మంట వెలిగించడానికి ఏమీ లేవు కదా. దాంతో పాటుగా అవి తమలో తాము ఎంతో మదన పడిపోతూ ఉండేవి. మంట వెలిగిస్తే బాగుండు అని అనుకుంటూ ఉండేవి. శుచిముఖం కోతుల ఈ తంతు మొత్తాన్ని రోజు కనిపెడుతూనే ఉండేది. రాత్రిపూట మిణుగురు పురుగులు ఎగురుతూ ఉండేవి. వాటి శరీరం నుండి వచ్చే వెలుగు చూసి కోతులు అవి మంట అని అనుకునేవి. ఒకరోజు రాత్రిపూట కోతులు అన్ని కూడాను మిణుగురు పురుగులను పట్టుకుని ఒక చోట కుప్పగా పోసాయి. వెలుగుల శరీరం నుండి వెలువడేటటువంటి వెలుగును అవి మంట అనుకుని ఆ పురుగుల చుట్టూ చేరి చలి కాల్చుకుంటున్నాయి. చలి కాచుకుంటున్నాయి. శుచిముఖం కోతులు చేస్తున్న తంతంతా గమనిస్తుంది. దానికి నవ్వు వస్తుంది. కోతులు ఎంత తెలివి తక్కువవి, మిణుగురు పురుగుల నుంచి వచ్చే వెలుగును మంట అనుకుంటున్నాయి. పైగా చుట్టూ చేరి చలిమంట కాల్చుకుంటున్నాయి అని తనలో తాను నవ్వుకుంటుంది. ఓ రోజు రాత్రి కోతులు అన్ని కూడా ఎప్పటిలాగానే చేస్తున్నాయి. శుచిముఖం అది చూసి ఊరక ఉండలేకపోతుంది. శుచిముఖం కోతులకు వాస్తవికతను తెలియచెప్పాలి అనుకుంటుంది. కోతులతో ఇలా అంటుంది, అయ్యా కోతులారా, మీరు చలి కాచుకుంటుంది నిజంగా మంట కానే కాదు, అవి మినుగురు పురుగులు. ఆ పురుగుల నుంచి వచ్చేది కేవలం వెలుగు మాత్రమే. వేడిమి అనుకుని మీరు భ్రమపడుతున్నారు. ఈ కట్టె పుల్లలు కాలిస్తే మంట వస్తుంది. ఆ యొక్క మంటకు వేడి ఉంటుంది. అంతేగాని ఇలా చేస్తే వేడి ఎక్కడిది అంటూ నవ్వింది. కోతులన్నీ కూడా శుచిముఖం చెప్పిన మాటలు విన్నాయి. ఈ పక్షి ఏమిటి మాకు సలహాలు ఇస్తుంది అనుకున్నాయి.
మళ్లీ శుచిముఖం ఈ విధంగా కోతులతో అంటుంది, ఓ కోతుల్లారా, ఇందాకే ఈ దారి వెంబడి వెళ్లిన మనుషులు మంట వేసుకుని చలి కాచుకున్నారు కదా, అక్కడ చూడండి నిప్పు ఉంటుంది, దానిలోని కట్టె పుల్లలు తెచ్చి వెయ్యండి, అవి రాజుకుని మళ్లీ మంట వస్తుంది, మీ చలి బాధ తీరుతుంది అని అంటుంది. మళ్లీ కోతులన్నీ కూడా శుచిముఖం వైపు చూసి ఆశ్చర్యంగా అసహనంగా చూస్తాయి. శుచిముఖం మరలా ఇలా అంటుంది, ఒక్కసారి ఏమిటి కోతుల్లారా, ఏమిటి కోతుల్లారా, ఎంతసేపు మిణుగురు పురుగుల చుట్టూ కూర్చున్న ప్రయోజనముండదు, వేడిమి ఉండదు. ఇదంతా విన్న కోతులకు కోపం అధికమవుతుంది. వాటిలో ఒక కోతి శుచిముఖం వైపు చూసి ఇలా అంటుంది, ఓ పక్షి, ఆ మంట ఎలా వెయ్యాలో ఒక్కసారి మా దగ్గరకు వచ్చి చూపించొచ్చు కదా అంటుంది. తనను సలహా అడిగారు అనే ఉత్సాహంతో ఒళ్ళు మరిచి ఆ కోతుల దగ్గరకు వెళ్తుంది. అప్పటికే బాగా కోపంగా ఉన్నటువంటి ఆ కోతులు శుచిముఖాన్ని గట్టిగా పట్టుకుంటాయి. ఓ పక్షి, మేము ఇంత పెద్ద జంతువులం, నువ్వేమిటి మాకు చెప్పేది? నీవేమో వేలడంత లేవు, అయినా కూడా సలహాలు ఇస్తున్నావు, నీతులు చెప్తున్నావు, నీకు ఉన్నపాటి బుద్ధి మాకు లేదా ఏంటి అంటూ కోతులు కోపంగా కోతులకు మంచి చెప్పబోయిన శుచిముఖం మెడ పట్టుకుని చంపేశాయి. కాబట్టి మూర్ఖులకు హితం చెప్పకూడదు, సలహాలు చెప్పకూడదు. ఎందుకంటే వారు బుద్ధిహీనులు, మాట వినరు. పైగా వారి వలన బుద్ధిమంతులకు ప్రాణహాని ఏర్పడుతుంది. దుష్టులకు బుద్ధిహీనులకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే శుచి ముఖానికి పట్టిన గతే కూడా పడుతుంది. కాబట్టి ఎవరితో కూడా వివేకంగా ఉండాలి, ఎవరితో అవివేకంగా ఉండాలి అనే విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మనకి మేలు కలుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే మొదటగా పిచ్చుకలు ఇంట్లోకి ప్రవేశిస్తే గనక చాలా మంచిదని పెద్దలు అంటూ ఉంటారు. పురాతన కాలం నుండి కూడా మన పెద్దలు పిచ్చుకలు ఇంట్లోకి వస్తే శుభ సూచకంగా భావించేవారు. పిచ్చుకలు ఇంట్లోనికి వస్తే గనక లక్ష్మీప్రదము. రెండు పిచ్చుకలు ఇంట్లోనికి వస్తే గనక కళ్యాణం జరగబోతుంది లేదా సంతానం కలగబోతుంది అంటూ శాస్త్రం చెప్తుంది. ఇక రెండవ పక్షి కాకి. కాకిని చూస్తే చాలా మంది భయపడుతూ ఉంటారు. కొంతమందికి అశుభంగా కూడా భావించే అలవాటు ఉంటుంది. కాకపోతే కాకి ఎప్పుడూ కూడాను పితృదేవతలకు ప్రతీకగా భావించాలి. కాకి ఎగురుతూ ఇంటికి వస్తే మంచిది. మన పెద్దలు ఆశీర్వదించడానికి ఇంటికి వచ్చారని అర్థము. బయటికి వెళ్లేటప్పుడు కాకి తల మీద తన్నితే ఏదో ప్రమాదం జరగబోతుందని, ఏదో చెడు జరగబోతుందని అర్థము. మూడవ పక్షి గుడ్లగూబ. గుడ్లగూబను చూస్తే అందరికీ భయము. చూడ్డానికి భయంకరంగా ఉంటుంది, కానీ ఇంట్లోకి వస్తే గనక మంచిది. ఇంట్లోకి వస్తే లక్ష్మీదేవి రాబోతుందని అర్థము. ఎందుకంటే గుడ్లగూబ లక్ష్మీదేవికి వాహనము. ఇక పాము ఇంట్లోకి వస్తే ఇంట్లో ఉన్న వ్యక్తులకు మానసిక వేదన ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏదో అశాంతి రాబోతూ ఉంటుంది అని అర్థము. ఇంట్లోకి పాము వస్తే అంత మంచిది కాదు. అలాగే మిడతలు, కందిరీగ లాంటివి కూడా శుభప్రదంగా చెప్పవచ్చును. కందిరీగలు వచ్చి ఇంట్లో గూడు కట్టినట్లయితే గనక చాలా మంచిది. లక్ష్మీ కటాక్షానికి సంకేతము. కందిరీగలు కట్టినటువంటి గుడి యొక్క మట్టితో బొట్టు పెట్టుకున్నట్లయితే గనక నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మానసిక సమస్యలు తొలగిపోతాయి. సాధారణంగా అందరి ఇళ్లలో బల్లులు ఉంటాయి. గోడలపై బల్లులు లేని ఇల్లే ఉండదు. అలా బల్లులు ఇంట్లో ఉండి చిన్న చిన్న క్రిమి కీటకాలను తినేస్తూ ఉంటాయి. బల్లిని శుభసూచకంగా కూడా భావిస్తూ ఉంటారు. శాస్త్రీయంగా కూడా బల్లులు ఇంట్లో ఉండడం మంచి జరుగుతుంది. అలాగే మిడతలు ఇంట్లోకి వస్తూ ఉంటే గనక శుభానికి సంకేతము. ఇవి ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తూ ఉంటాయి. పూల మొక్కలు ఎక్కువగా ఉన్న ఇళ్లలో సీతాకోక చిలుకలు వస్తూ ఉంటాయి. ఇలా విహరిస్తూ ఉంటాయి. అలా సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తే ఇల్లు కూడా ఆహ్లాదకరంగా మారిపోతుంది, ఆనందంగా మారిపోతుంది. ఇంట్లోకి వస్తే లక్ష్మీప్రదము. కేవలం డబ్బు ఒకటే కాదండి, సుఖము, సంతోషము, సంతానము, మనశ్శాంతి కరువు లేకుండా ఉంటుంది. ఇలా మన ఇంట్లోకి పిచ్చుకలు వచ్చినా, ఈ పక్షులు వచ్చినా, ఈ కీటకాలు వచ్చినా కూడాను మనకి ఈ అర్థం అంటూ మన పండితులు చెప్తూ ఉన్నారు. మన ఇంట్లోకి వచ్చిన పక్షులు కాని లేకపోతే మీ ఇంట్లోకి నల్ల చీమలు వచ్చినా వాటికి ఆహారాన్ని పెట్టండి. కాస్తంత నీటిని కూడా సమకూర్చే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే భగవంతునికి మనం ఆహారం పెట్టిన వారము అవుతాము. ఇంట్లోకి వస్తే లక్ష్మీదేవి రాబోతుందని అర్థము. భగవంతుని స్వరూపంగా వీటిని తప్పక మీరు భావించాలి. ఇవి అన్నీ కూడాను లక్ష్మీ తత్వాలే. అలాగే అదే విధంగా తేలు, జెర్రీ ఇంట్లోకి రావడం మంచి విషయం కానే కాదు అనే విషయం గుర్తు పెట్టుకోండి. ఇల్లు శుభ్రంగా లేనప్పుడు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పుడు తేలు, జెర్రీలు ఇంట్లోకి వస్తాయి. వీటి వల్ల చెడే ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఇంట్లోకి రాకుండా జాగ్రత్త వహించండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.